నమస్కారం. తీరని యూరియా కష్టాలు. నిజంగా ప్రకృతి వైపరీత్యాలు ఒకవైపు, మరి పాలకుల పాపాలు ఒకవైపు కొనసాగుతున్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తీరని యూరియా కష్టాలు చూస్తున్నాం. దీని మీద రాజకీయ పార్టీల కోలాటం చూస్తున్నాం. ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం, అసత్య ఆరోపణలు, అర్ధసత్యాలు, అసత్యాలు చెప్పడం. యూరియా విషయంలో అందరూ పిల్లి ముంగలు వేస్తున్నారు. ఇటీవలనే క్లౌడ్ బరస్ట్ కాని బరస్ట్, ఒక రకంగా చెప్పాలంటే క్లౌడ్ బరస్ట్ అంటే 10 సెంటీమీటర్లు ఒక గంటలో పడితే క్లౌడ్ బరస్ట్. కానీ 10-12 సెంటీమీటర్లు రోజంతా పడ్డది అనుకోండి, 24 సెంటీమీటర్లు పడుతుంది కామారెడ్డిలో మొన్న అయితే. అంటే ప్రకృతి వైపరీత్యం మరొక వైపు నడుస్తుంది. మెదక్లో మనం చూసాం 27 సెంటీమీటర్లు రోజంతా కలిస్తే, ఇటుపక్క హైదరాబాద్ 14 సెంటీమీటర్లు రోజంతా కలిస్తే. అంటే ప్రకృతి వైపరీత్యాలు ఒకవైపు నడుస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్లో కూడా, ఆంధ్రప్రదేశ్లో తక్కువ, తెలంగాణలో ఈ ప్రకృతి వైపరీత్యాలు ముఖ్యంగా అధిక వర్షాలు చూస్తున్నాం. దీనికి తోడు యూరియా కష్టాలు కూడా చూస్తున్నాం. కాలం కాకపోతే వేరు, కాలం కాక ఎండిపోయిన పంటలు పోయినసారి జరిగింది. ఇప్పటికి కూడా ఈ సంవత్సరం కూడా ఒక నెల కాలం పోయింది. జూన్లో వర్షాలు పడితే జూలై 15 దాకా వర్షాలు చుక్కలేదు. జూలై 15 తర్వాతనే వర్షాలు పడుతున్నాయి. ఓ నెల పోయిన తర్వాత వ్యవసాయంలో ఒక సామెత ఉన్నది, ముందాన్ని ఉండాలి మందాన్ని ఉండాలని. ముందు అంటే అదంలో నాటడం, మందు అంటేనేమో తాగే మందు కాదు, ఆ మందు అంటే ఎరువులు, రసాయనిక ఎరువులు కావచ్చు, లేకుంటే మనకు సాంప్రదాయ ఎరువు, పేడ ఎరువులు కావచ్చు, సేంద్రియ ఎరువులు కావచ్చు. కానీ ఏమైందంటే అందరూ యూరియా వీటికి అలవాటు పడిపోయిన తర్వాత సేంద్రియ ఎరువులు తక్కువని వాడుతున్న వాళ్ళు తక్కువ మంది. సేంద్రియ వ్యవసాయం చేస్తుంది కేవలం 5% మంది రైతులు కూడా చేయడం లేదు. అవి కూడా పెద్ద పెద్ద ఫామ్స్లో దానికి హంగు ఆర్భాటం వేరుగా ఉండాలి, అవి చేసే ప్రయత్నం చేస్తున్నారు. 100కి 99 మంది రైతులు ఇవాళ సాంప్రదాయ వ్యవసాయాన్ని నమ్ముకున్నారు. మనం ఏదైతే దీన్ని మనకు ఎరువుల వ్యవసాయాన్ని నమ్ముకున్నారు. ఆ దేశంలో ఎరువుల కొరత వస్తుందని తెలియదా? తెలిస్తే మరి ఎందుకు జాగ్రత్తలు తీసుకోలేదు? మరి కేంద్ర ప్రభుత్వం ఎందుకు పంపలేదు? ఇవన్నీ శేష ప్రశ్నలకు మిగిలిపోతున్నాయి. కానీ ఒక మాట చెప్పి, భవిష్యత్ దర్శనం చేసినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏం జరగబోతుందో అసెంబ్లీ సాక్షిగా అప్పటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పారు. కాంగ్రెస్ని కనుక మీరు పొరపాటున తెచ్చుకుంటే ఖచ్చితంగా వ్యవసాయంలో నష్టాలు వస్తాయి, నీళ్లు పోతాయి, నిధులు పోతాయి. చివరికి ఏమవుతుందంటే మీరు ఎరువుల కోసం చెప్పులు, పాస్బుక్లు పెట్టే పరిస్థితి వస్తుందన్నాడు. అంతవరకు ఊహించాడు. ఇట్లా తన్నుకుంటున్నాడు, అంతకు ఊహించలే. ఆడవాళ్ళు చెప్పులతో కొట్టుకోవడం, ఒకరినొకరు దూషించుకోవడం, పెద్ద ఎత్తున ఇవాళ ప్రభుత్వానికి శాపనార్థాలు పెట్టుకుంటూనే తమను తమను కొట్టుకుంటున్నారు లైన్లు నిలబడ్డప్పుడు. అది చూస్తున్నాం, అంతటా రాష్ట్రం అంతా జరుగుతుంది చూస్తున్నాం. దీన్ని చోద్యంగా చూస్తున్న కేంద్ర ప్రభుత్వం ఏమో మేము ఎరువులు పంపాము, ఆ ఎరువులు బ్లాక్ మార్కెట్లో పోతున్నాయి, వాళ్ళు అరికట్టకపోతే మేమేం చేస్తామని కేంద్రం చేతి దులుపుకుంటుంది. రాష్ట్రం ఏమంటుంది, మీరు ఇస్తలేరు ఎరువులు, ఇచ్చిన ఎరువులు సరిపోతలేవు అని వీళ్ళు అంటున్నారు. కానీ ఒక మాట కేసీఆర్ గారు అంతకుముందు చెప్పారు, బఫర్ స్టాక్స్ పెట్టుకోవాలి ఎప్పుడైనా కూడా, 3 లక్షల టన్నుల బఫర్ స్టాక్స్ మేము పెట్టుకునేవాళ్ళం. దానివల్ల ఎప్పటికప్పుడు ఎరువులు వచ్చినా రాకుండా దీన్ని వాడడం, మళ్ళీ రాగానే నిల్వ చేసుకోవడం జరిగింది. అట్లా కాదు, వచ్చిన బస్తా వచ్చినట్టు రైతులకు వెళ్ళిపోవడానికి ఎప్పటికప్పుడు ఏర్పాటు చేస్తున్నా కూడా టోకెన్లు ఒకసారి ఇస్తారు, ఒకసారి ఇవ్వరు. ఇటు వర్షాలు, లేకపోతే పంటలేమో నీళ్ళలు కొట్టుకుపోవడం, ఇసుక మేటలు వేయడం, ప్రకృతి వైపరీత్యం ఒకసారి వెంటాడుతుంటే పాలకుల పాపం కూడా వెంటాడుతుంది. అంతేందుకు రామగుండం యూరియా కర్మాగారం, ఎరువుల కర్మాగారం పోయిన సంవత్సరం మోడీ గారు ఘనంగా ప్రారంభించారు. 2 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే. ఏమైంది, ఇంతవరకు దానిలో 3 నెలల నుంచి ఉత్పత్తి ఆగిపోతే దిక్కు దశ లేదు. దాన్ని ప్రారంభించడానికి అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి ఇప్పటికి 2 సార్లు పోయొచ్చిండ్రు, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి 4 సార్లు పోయొచ్చిండ్రు. అక్కడి నుంచి ఎరువులు రావు, ఇక్కడ ఎరువుల తయారీ కాదు. దీంతో ఏమవుతుందంటే పరస్పరం తెలంగాణలో రాజకీయ పార్టీలు కాంగ్రెస్ మీదనేమో బీజేపీ అంటుంది, బీజేపీ మీద కాంగ్రెస్ అంటుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దోబుచులాడుతున్నాయి. ఇక ఎట్లాగో ఏం చేయలేని కనుక మమ్మల్ని ఓడించారు కదా, మీకు తగిన శిక్ష పడుతుంది, ఇంకేం చూస్తున్నాం కదా అనే మాట అనకనే అనకుండానే అంటుంది. ఎందుకంటే ప్రజలను అవమానించారు కదా, మీరు ఎన్నుకున్నారు, చేసుకున్నారు, చేసుకున్నంత కర్మ అనే మాటనే వస్తుంది. కానీ రెండు ప్రభుత్వాల మీద, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ బీజేపీ బీఆర్ఎస్ ఇక్కడ కూర్చున్నది. ముఖ్యంగా ఇంకొక మాట కూడా కేసీఆర్ గారు అన్నాడు అసెంబ్లీ సాక్షిగా, ఇక ఏడాదికి ముఖ్యమంత్రి మారుతారు, అది కూడా జరుగుతుంది. కాకపోతే అదొక్కటి కాలే, 2 ఏళ్ళు అయింది ఇప్పటికి, ఇప్పుడు కాదు ఈ 3 ఏళ్ళు కాదు, వచ్చే 5 ఏళ్ళు కూడా నేనే ఉంటా, 10 ఏళ్ళు మాత్రం నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని రేవంత్ రెడ్డి గారు ఏదో ధీమాతో చెప్తున్నారు. అది తర్వాత సంగతి, అది ఎప్పుడైతే తర్వాత చూద్దాం. ఈ 3 ఏళ్ళు ఉంటే చాలా ఎక్కువనే. ఈ రెండు విషయాల్లో చూసుకుంటే మనకు ఎరువుల కొరత, యూరియా కొరత కారణం ఎవరు అంటే తిలా పాపం తలా పిడికడు. అంటే కేంద్ర ప్రభుత్వం పోనీ తెలంగాణలో ఒక్క దగ్గర ఉందంటే ఈ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం అనొచ్చు. మరి కూటమి ప్రభుత్వం ఉందిగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కారు, మరి ఎన్డీఏ కూటమిలో ప్రధాన పార్టీ అని తెలుగుదేశం ఉంది, మన జనసేన ఉన్నది, బీజేపీ ఉన్నది. మరి అటువంటిప్పుడు అక్కడ కూడా పంపొచ్చు కదా, అక్కడ కూడా ఇదే పరిస్థితి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు యువతను చేస్తున్నాడు, ఆ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోస్తున్నాడు. కేంద్ర ప్రభుత్వాన్ని అంటలేడు. మళ్ళీ అక్కడ సమస్య, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరో సమస్య ఉన్నది. ఇప్పుడు అన్ని పార్టీలు ఎన్డీఏ కూటమిలో ఉన్నట్టే లెక్క, లేకున్నా ఉన్నట్టే లెక్క, ఇంక్లూడింగ్ వైసీపీ కూడా. ఒక్క కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు ఎన్డీఏ కూటమిలో ఎట్లాగో చేరవు. కాంగ్రెస్కి ఏమో బద్ద శత్రువు బీజేపీ, కమ్యూనిస్టులకు బీజేపీ పడినే పడదు. వాళ్ళు రెండు తప్ప ఆ రెండు పార్టీలు నామమాత్రంగా కూడా లేవు, అక్కడ ఒక్క సీట్ లేదు, నామమాత్రంగా కూడా లేవు. దాంతో ఏమైందంటే ఏమున్నా ఈ కూటమిలో ఉన్న 3 పార్టీలు, అటు పక్కన పోతే మనకు వైసీపీ. ఈ వైసీపీ కూడా మొన్నటి ఉపరాష్ట్రపతి ఎన్నికలు బేషరతుగా వాళ్ళు అడగకపోయినా నిస్సిగ్గుగా మద్దతు ఇచ్చారు. వాళ్ళకి తెలుసు కేంద్రం తనమంతా ఉండకపోతే తెల్లారులేస్తే మరి ఈడీ కేసుల్లో మరి జగన్మోహన్ రెడ్డి జైల్లో కటకట లెక్కించాల్సిందే. కేంద్రం కరుణించింది కనుక ఈడీ దూకుడుగా పోతలేదు, లేకపోతే అరెస్ట్ అయ్యి ఇప్పటికీ జైల్లో ఉండేవాల్సిన వాడే. దాని మీద కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తలేదు ఏది ఈ ప్రభుత్వం కూడా. రేపు ఎట్లా వస్తుంది, ఏ కాలం ఎట్లా వస్తుందో, మేము కూడా ఎందుకు ఉండాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా అసలు విషయం విడిచిపెట్టి మరి ఈడీ కేసులు ఎందుకు పెట్టడం లేదు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు జైల్లో పెడతలేము అనే మాట తీస్తలేడు. ఎందుకు తీస్తలేడంటే తన అవసరాలు తనకున్నాయి. ఏమైనా సరే రాష్ట్ర అభివృద్ధి ముందుకు రావాలి, రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఒప్పించుకోవాలి, నిధులు తెచ్చుకోవాలనుకుంటున్నారు. ఇది ఈ క్రమంలో చూసుకుంటే యూరియా కష్టాలు అక్కడ కూడా ఉన్నాయి. అంటే దేశవ్యాప్తంగా ఈ యూరియా కష్టాలకు, ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాల కష్టాలకు కేంద్ర ప్రభుత్వమే కారణమని తెలుస్తుంది. కేంద్రం ఎరువులు పంపలేదని ఇక్కడైనా అక్కడైనా పంపలేదు అర్థమవుతుంది. పంపిన ఎరువులు బ్లాక్ మార్కెట్కి పోతున్నాయి అనేది రెండో ఆరోపణ. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు అటు పక్కన కేంద్ర ప్రభుత్వం నిందించకుండా పంపిన ఎరువులు మీరు అమ్ముకుంటున్నారు అక్రమంగా అంటున్నారు. సరిగ్గా అదే మాట ఇక్కడ బీఆర్ఎస్ కూడా అంటుంది. వాళ్ళు పంపనే పంపలేదు, పంపిన ఎరువులు రాగానే మీరు బ్లాక్ మార్కెట్ అమ్ముకుంటారు, 260 రూపాయల సంచి 400 500కు అమ్ముకుంటున్నారు అని చెప్పి ఇటుపక్క బ్లాక్ దందా గురించి కూడా ప్రశ్నిస్తున్నది. ఏదైనా ఎరువుల రాజకీయంలో ఇవాళ ప్రజలు పని లేక చాలామంది మంత్రులు అవమానిస్తున్నారు. రైతులు కాదు, వాళ్ళ క్యూలో నిలబడే వాళ్ళు రైతులే కాదంటున్నారు. మరి క్యూలో నిలబడే రైతులు కాకపోతే మరి ఎవడైనా పని పాట లేకుండా దాన్ని నిలబడరు కదా. అట్లాగే పనులు విడిచిపెట్టుకుని లేడీస్, పిల్లలు, స్కూల్ విడిచిపెట్టిన పిల్లలు కూడా అక్కడికి వచ్చి కూర్చుంటున్నారు, అర్థం చేసుకోవచ్చు. కనీసం ఇప్పుడైతే ఇబ్బందులు పడ్డది ఎవరంటే వ్యవసాయ శాఖ అధికారులు, ఇటు దాన్ని క్రౌడ్ను కంట్రోల్ చేయడానికి వచ్చిన పోలీసులు మాత్రం ఇబ్బంది పడుతున్నారు. ఏదైనా దురుసుగా ప్రవర్తిస్తే పోలీసు అధికారులు సస్పెండ్ అవుతున్నారు. చూస్తున్నాం, మీదకి వచ్చి కూర్చొని కొట్టే ప్రయత్నం చేస్తున్న రైతులను చెంపదెబ్బ కొట్టారని ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ను వాళ్ళు సస్పెండ్ చేశారు. చూస్తున్నాం ఇవన్నీ కూడా. కనుక ఎంత కంట్రోల్ చేసినా కూడా కొన్నిసార్లు ఆవేశంకి వచ్చి మీద పడుతున్న ప్రజలను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత చేయకపోతేనేమో చేయలేదంటారు పోలీసులను, చేస్తేనేమో కొట్టిందంటారు. ఈ రెండు ఉన్నాయి కనుక ఇవాళ ప్రభుత్వం ఈ మూడు పార్టీలు కూడా ఇవాళ దోబుచులాట ఆడుతుంది, నాటకాలు చేస్తున్నాయి. మరి దీనికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత అని దాని మీద వాళ్ళిద్దరు కొట్లాటలో దోనో లడేతో తినోక ఫాయిదా హోతా అన్నట్టు బీఆర్ఎస్ రాజకీయంగా లబ్ధి పొందే అవకాశం ఉన్నది. ప్రజలు మాత్రం ఈ మొత్తం ఎపిసోడ్ నష్టపోతుంది, ప్రజలు, రైతులు.